లేకుండా 15 రోజుల పాటు ఎప్పుడు వాళ్ళకి వీలు పడితే, ఎప్పుడు వీలుంటే అప్పుడు వెళ్ళి రేషన్ షాప్లో బ్రహ్మాండంగా రేషన్ తీసుకుంటున్నారు. అది కూడా ప్రజలకి ఏమి ఇబ్బందులు లేవు. ముఖ్యంగా ఈ రోజు cherlopalliలో మేము గమనించింది ఎస్టీ కాలనీలో ఇల్లు అన్ని 20 ఏళ్ల క్రితం కట్టిన ఇళ్లే, పేదోళ్ల ఇల్లు ఎస్టీ కాలనీలో అవన్నీ ఒరుస్తా ఉన్నాయి. ఒక్కొక్క ఇంట్లో ఇద్దరు ముగ్గురు కాపురాలు ఉంటున్నారు. అవన్నీ నోట్ చేసుకున్నాము. ఎంతమంది, ఎన్ని కుటుంబాలు ఉన్నాయి, ఎంతమందికి ఇళ్ల స్థలాలు అవైలబుల్గా ఉన్నాయి, ఆ స్థలాలలో కొత్త శాంక్షన్స్ చేయిస్తాము. మిగిలిన వాళ్ళకి ఇళ్ల స్థలాలు అలాట్ చేయించి దాంట్లో ఇల్లు శాంక్షన్ చేయిస్తాం. ఈయన కాకాని గోవర్ధన్ రెడ్డి ఎలక్షన్ ముందు వచ్చాడంట, వచ్చి పల్లె నిద్ర అని చెప్పి డ్రామా చేసి మొత్తం తోసేయండి ఇల్లు నేను కట్టించేస్తా అని చెప్పాడంటే తర్వాత అడ్రస్ లేడు. ఇటువంటి పనులు చేస్తుంటాడు ఆయన. చేసేదేదో నీట్గా చేస్తే అది ఓకే, కట్టించి వచ్చి కూర్చో నిద్ర చేయి, ఇళ్ళన్నీ కట్టించేసిన తర్వాత వచ్చి నిద్ర చేయి, తోసేయమని ఎందుకు చెప్పాలా? పేదోళ్ళతో ఎందుకు ఆడుకోవాలి? నువ్వు కొంతమంది గుడిసెలు వేసుకుని ఉంటున్నారు, తోసేయమన్నాడు అని చెప్పి తోసేస్తారంట. అట్ట కాకుండా మా ప్రభుత్వం శాంక్షన్ చేయించి దగ్గరుండి వాళ్ళకి ఆ 2.5 లక్షల రూపాయలు వాళ్ళకి నీట్గా ఇల్లు కట్టించి వాళ్ళందరినీ సెట్ చేసుకునే రెస్పాన్సిబిలిటీ మేము తీసుకుంటాం. మా ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం తీసుకుంటుంది. ఏదైనా డ్రైనేజ్ ఇష్యూస్ ఉంటే అవి కూడా నోట్ చేసుకుంటా ఉన్నాము. ప్రతి ఒక్కటి సాల్వ్ చేస్తాము. ప్రజలకి కావాల్సిన పనులు, డబ్బులు తినడానికి అవకాశం ఉండే పనులు వాళ్ళు చేసుకుంటే వెళ్ళిపోయి డబ్బులు తినేసి వెళ్ళిపోయారు. అట్ట కాకుండా వాళ్ళకి ఏ అవసరాలు ఉన్నాయో ఆ అవసరాలే చేసుకుంటూ డెవలప్మెంట్ చూసుకుంటూ దాంతోపాటు సంక్షేమం కూడా చూసుకుంటూ మా నాయకులందరూ ప్రతి ఇంటికి తిరిగి అన్ని ఇష్యూస్ నోట్ చేసుకున్నారు. సో ఇదే విధంగా ప్రజల్లో ఉంటూ ఇంటింటికి ప్రతి గడపకి ప్రభుత్వాన్ని మేమే తీసుకొచ్చి వాళ్ళకి అన్ని ఇబ్బందులు సాల్వ్ చేసేటట్టు చూసుకుంటాం. Thank you so much.